సీసీటీవీ కెమెరాలో మిస్సమ్మని చూసిన మనోహరి ఇంకా చూసిన వెంటనే ఇంకా వెంటనే బయటకు పరిగెట్టుకొని వెళ్తూ ఉంటుంది. ఇంక వెళ్ళి మిస్సమ్మ ఏ ఆటో ఎక్కుతుందో దాన్ని ఫాలో చేస్తూ ఉంటుంది. ఇంకా మిస్సమ్మ అలాగ ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఇంకా వెనకాల నుంచి మనోహరి కూడా అలాగే ఫాలో అవుతూ ఉంటుంది. ఇంకా మిస్సమ్మ కొంచెం దూరం వెళ్ళాక ఆటోలోని ఒక అనాథాశ్రమం దగ్గర దిగి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంకా మనోహరి కూడా లోపలికి వెళ్ళి అనాథాశ్రమం పేరు చూసి ఇంకా లోపలికి వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఇంకా మిస్సమ్మ కూడా లోపలికి వెళ్ళి కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పి. ఇంకా అప్పుడే రాజుగారికి ఫోన్ చేసి పాప బుజ్జమ్మది అడ్మిషన్ అయిపోయింది మిలిటరీ స్కూల్లో అని చెప్పి అంటూ ఉంటుంది. అయిపోయిందమ్మా అని చెప్పి అంటుంది అంటారు రాజుగారు. ఇంక అప్పుడే ఇదంతా వింటున్న మనోహరి చంబ షాక్ అయిపోతారు. ఆ మిలిటరీ స్కూల్లోనే అంజలి కూడా చదువుతుంది కదా, ఇప్పుడు పెద్ద అయిన తర్వాత ఐదేళ్ళ తర్వాత ఎలా ఉంటుందో అరుంధతి నేను చూడాలి అని చెప్పి వెంటనే ఇంకా బయలుదేరి వెళ్తారు స్కూల్ దగ్గరికి. ఇంకా అప్పుడు చంబ ఇంకా మనోహరి వెళ్ళి పిల్లలందరూ కలిపి బయటకు వస్తుంటే చూసి ఇంతమంది పిల్లల్లో ఎలా మనం గుర్తుపట్టగలం అరుంధతిని అని చెప్పి అంటూ ఉంటుంది చంబతో మనోహరి అయితే మాత్రం. ఇంకా చంబ కూడా ఇలా చూస్తూ ఉంటారు అక్కడికి వచ్చే పిల్లలందరినీ కూడాను చూసి. ఇంకా అప్పుడు మనోహరి ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి నుంచుంటే ఒక పాప చేయిలా తగులుతుంది. వెంటనే తనకి మనోహరికి చిన్న అరుంధతికి బొట్టు పెట్టినప్పుడు ఎలా షాక్ తగులుతుందో అలా షాక్ తగులుతుంది. ఇంకా ఎవరా పాప అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. మరి బాగి తెలుసుకోనుందా మనోహరి ప్లాన్, లేకపోతే మళ్ళీ ఏం జరగనుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel.